సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ గ్రామంలో నారాయణఖేడ్ ఎంఆర్పీఎస్ కన్వీనర్ అలాగే జీవన్ క్లస్టర్ అధ్యక్షుడు లాల్ కుమార్ ఆధ్వర్యంలో తడ్కల్లో బసవేశ్వర చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు డప్పు చప్పులతో నాట్య ప్రదర్శన చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నినాదాలు చేశారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం జరగడంతో తడ్కల్లో ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో ఈ బిల్లు అసెంబ్లీ ఆమోదం పొందింది అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఎర్రోళ్ల అంజయ్య, బాన్సువాడ సాయిలు, సహకార దర్శి చిలుక గంగారం, డప్పుల అధ్యక్షులు ఎం యాదయ్య, ఉపాధ్యక్షులు మోషే, ప్రధాన కార్యదర్శి లింగోల గంగారం, చాప్టర్ పవన్ కుమార్, మోజేస్, ఎం జైపాల్, గాంధీనగర్ యేసు, చిలుక నవీన్, లింగోల సాయిలు, ఎర్రోళ్ల రాజు, జబ్బా సాయి కుమార్, జబ్బా నాని, మేత్రి బాలయ్య, మేత్రి ఏసయ్య, జంగి బి తుకారం, మేత్రి నరసింహులు, మేత్రి జైపాల్, మేత్రి కిష్టయ్య, వాల్మూరు మాణిక్, మేత్రి తుకారాం, ఎర్రోళ్ల యాదయ్య, ఎర్రోళ్ల మల్లయ్య, ఎర్రోళ్ల రమేష్, ఎర్రోళ్ల రాజు, ఎర్రోళ్ల పర్వయ్య, ఎర్రోళ్ల నవీన్, దొడ్డు సాయిలు, చిలక రాములు, జోగు పోచయ్య, వజ్రకండి సాయిలు, ఎర్రోళ్ల నాగేష్, ఎర్రోళ్ల ఆకాష్, ఎర్రోళ్ల శాంసన్, ఎర్రోళ్ల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.